BRS working president KTR మాట్లాడుతూ, శోధా కంపెనీకి టెండర్లు ఇవ్వడానికి ఉన్న అర్హత కేవలం రేవంత్ రెడ్డి బావమరిది అవడమని, 2 కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకి 1137 కోట్ల టెండర్లో 80% పనులు ఎలా అప్పగిస్తారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి తన బావమరిదికి టెండర్లు అప్పగించి అమృతం పోస్తున్నాడు, ప్రజలను పస్తులు పెడుతున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి అల్లుడి కంపెనీ కోసం కొడంగల్ రైతుల నోట్లో విషం పోయాలని చూస్తున్నాడని, అందుకే రైతులు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరగబడ్డారని కేటీఆర్ అన్నారు.
బావమరిదికేమో అమృతం పంచి అర్హత లేని కంపెనీకి 1137 కోట్ల రూపాయల వర్కులు కట్టబెట్టి, ఇది శోధా కన్స్ట్రక్షన్స్ యొక్క ఆడిటెడ్ రిపోర్ట్. 2020-21 సంవత్సరంలో 3 కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ, 21-22లో 2.5 కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఈరోజు 1137 కోట్ల వర్క్, అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది రేవంత్ రెడ్డి గారు. అర్హత లేని కంపెనీ, అడ్రస్ లేని కంపెనీ, ఆయనకున్న అర్హతల్లా రేవంత్ రెడ్డి గారి బావమరిది కావడమే. ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి, ఇక్కడ చూడండి ఐహెచ్పి యొక్క దయార్ద్ర హృదయం ఎంత గొప్పది అంటే, వాళ్ళ హృదయం ఎంత పెద్దది అంటే చెప్పాలి. మేము నిన్న రేవంత్ రెడ్డి గారు మీ బావమరిది గారికేమో అమృతం పంచి వాళ్ళ కొడంగల్ వాసులకు విషం పంచుతా ఉన్నాం ఫార్మా పేరిట. ఇది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన ప్రజల తిరుగుబాటు ఏదైతే కొడంగల్లో ప్రారంభమైందో, మీ బావమరిదికేమో ఇక్కడ అమృతు, మీ అల్లుడు గారి ఫార్మా కంపెనీకేమో కొడంగల్లో భూములు గుంజుకోవాలా, దానికి మీ తిరుపతి రెడ్డి గారి దాదాగిరి, అల్లుడు కోసం ఈరోజు కొడంగల్ని బలిపెట్టే పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అందుకే ప్రజల తిరుగుబాటు కూడా అక్కడ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.